నమస్తే, welcome to V S talks. Dear friends, thumbnail చూశారు. ఇది కోర్టు చుట్టూ తిరుగుతున్న పక్షుల కొరకే, అంటే కోర్టు న్యాయం కొరకు కోర్టు మెట్లెక్కి కాళ్ళరియలు తిరుగుతున్న వారి కోసమే. మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఈ ఈ కోర్టు చక్కర్లో తిరుగుతున్నట్టయితే వారి కోసమే ఈ వీడియో చూడండి. సాధారణంగా కేసులు రకరకాలుగా ఉంటాయి. క్రిమినల్ కేసులు అని చెప్పి, సివిల్ కేసులు అని చెప్పేసి, matrimoniyal కేసులు అని చెప్పేసి ఎన్నో రకాల కేసులు ఉంటాయి. ఏదైనా సరే ఇందులో ముఖ్యంగా చెప్పవలసింది భార్యాభర్తల విడాకుల కేసు, డొమెస్టిక్ వయలెన్స్ కేసు. ఈ కేసులు ఇవి మనలో మనం పరిష్కరించుకోవడానికి అవకాశం ఉన్న కేసులు. కానీ మనం ఈగోలు అడ్డొచ్చేసి మనము వాని అవతల వాడిని బాధ పెట్టాలని చెప్పేసి మనం నిరంతరం బాధ బాధపడుతూ ఆ కేసులు అది నిరంతరం బాధపడుతూ మనకు మనమే ఒక శిక్ష వేసుకుంటున్నాం. ఇది ఇది సరి అయిన పద్ధతి కాదు. మీరు మరీ ముఖ్యంగా matrimoniyal మ్యాటర్స్లో గృహహింస అని చెప్పేసి, డైవర్స్ కేసు అని చెప్పేసి, మ్యాటర్ మెయింటెనెన్స్ కేసు అని చెప్పేసి ఈ రకరకాల కేసుల్లో ఉన్నప్పుడు ఇవన్నీ కూడా వయా మీడియా సెటిల్మెంట్ చేయడానికి మీడియేషన్ అనే ఒక వ్యవస్థ ఈ చట్టాల్లో కల్పించబడి ఉన్నది. కానీ మనం ఏం చేస్తున్నామంటే మనం ఎట్లయినా గెలవాలి లేదా ఓడాలి, వాడి మీద పక్ష తీసుకోవాలి, లేకుంటే ఆమె మీద పక్క కక్ష తీర్చుకోవాలని చెప్పేసి కోర్టు తిరుగుతున్నాం. కానీ కోర్టు చుట్టూ తిరగడం మూలంగా ఆమెకే కాదు, లేదా ఆమె అతనికే కాదు, దానివల్ల మనం కూడా టైం వేస్ట్ అవ్వడం కాదు, మనం కూడా మానసికంగా ప్రశాంతత కోల్పోతూ ఇప్పుడు కోల్పోతూ ఎంతో నష్టం జరుగుతుంది. అంటే మన టైం కూడా వృధా అవుతుంది. అవతలోడి తర్వాత అవతలోడి మీద కక్ష తీసుకోవడం తర్వాత సంగతి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకేమవుతుంది అనేది మనం ఆలోచించినట్టయితే ఎన్నో ఎన్నో కేసులు పరిష్కారానికి అయితే ఇప్పుడు మనం చూడండి, ఏ ఏ జిల్లా పోండి, ఏ ఏ ఫ్యామిలీ కోర్టుకి వెళ్ళండి, ఏ కోర్టుకైనా వెళ్ళండి, ఫ్యామిలీ కోర్టు కేసులే ఎక్కువ ఉంటున్నాయి, matrimoniyal డిస్ప్యూట్స్ ఎక్కువ ఉంటున్నాయి. ఇందులో ఎక్కువగా భార్యాభర్తల మధ్యనే ఉంటుంది. కానీ అక్కడ జరిగేది ఏం లేదు, ఒక చిన్న ఈగో ఉంటుంది, లేదంటే ఒక ఫైనాన్షియల్గా సెటిల్మెంట్ లేదనేది ఉంటుంది తప్ప ఇంకోటి ఏముండదు. కానీ ఇవన్నీ ఆలోచించుకొని నీకు నువ్వు ఆలోచించుకొని ఎవరైనా సరే, ఆ అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే, అక్కడ ఫైనాన్స్గా సెటిల్ అవుతుందా లేదంటే ఇంకా ఏదైనా సరే దూరం ఉండడానికి మనకు మీడియేషన్ వ్యవస్థ అనేది ఉన్నది, దాని ద్వారా చేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అది అవతలని ఎంత కీడు చేస్తుందో నిన్ను కూడా అంతే దహించి వేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.